బ్రతికున్న వాళ్ళకి జై అంటాం, చచ్చిపోయిన వాళ్ళకి జోహార్ అంటాం. చచ్చిపోయిన వాడికి జై కొట్టమని అడిగితే బుద్ధున్నోడెవడో కూడా జై అండు, జోహార్ అనే అంటాడు. ఈరోజు పొద్దున్నే ఒకడు నాకు ఫోన్ చేశాడు, బత్తాయి గడు. ప్రైజ్ the lord sir అన్నాడు. ప్రైజ్ the lord అండి అని చెప్పాను. జై శ్రీరామ్ అన్నాడు. ఆ విషయం ఏంటో చెప్పండి అన్నాను. మీకు సమానత్వం లేదా, మీరు జై శ్రీరామ్ చెప్పడా చెప్పరా అన్నాడు. జోహార్ శ్రీరామ్ అన్నాను. జోహార్ శ్రీరామ్ ఏంటి, జై శ్రీరామ్ అనండి అంటున్నాడు. శ్రీరాముడు తన అవతారాన్ని ముగించేటప్పుడు మీ లెక్క ప్రకారంగా మీ భాషలో సరయు నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. చచ్చిపోయిన మనిషికి జోహారే చెప్తాం. మహాత్మా గాంధీకి జోహార్, సుభాష్ చంద్రబోస్కి జోహార్, రాజీవ్ గాంధీ గారికి జోహార్, ఎన్టీ రామారావు గారికి జోహార్, రాజశేఖర్ రెడ్డి గారికి జోహార్, ఛత్రపతి శివాజీకి జోహార్, శ్రీరాముడికి జోహార్, లక్ష్మణుడికి జోహార్. చనిపోయిన వాళ్ళకి ఎవరికైనా జోహారే చెప్తాం. స్కూళ్ళలో చదువుకున్న చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని అడగండి, బ్రతికున్న వాళ్ళకి జై కొడతారు. చూడండి, నరేంద్ర మోడీ గారికి జై, రాహుల్ గాంధీ గారికి జై, చంద్రబాబు నాయుడు గారికి జై, పవన్ కళ్యాణ్ గారికి జై, జగన్మోహన్ రెడ్డి గారికి జై, కేసీఆర్ గారికి జై, రేవంత్ రెడ్డి గారికి జై. బ్రతికున్న వాళ్ళకి జై కొడతారు. కానీ చచ్చిపోయారనుకోండి జోహార్ అని చెప్తారు. చచ్చిపోయిన వాడికి కూడా జై కొట్టండి, జై కొట్టండి, జై కొట్టండి అడుక్కుంటున్నారా? పొద్దున్నే ఇళ్ల ముందుకు వస్తారు. చే అమ్మా మాదాకోళం తల్లే, ఒక పది రూపాయలు ఉంటే ఉండమ్మా, ఒక ముద్ద అన్నం పెట్టండి అమ్మా అని అడుక్కుంటారు. అట్లా అడుక్కుంటున్నారా? రాముడికి జై కొట్టండి, జై కొట్టండి, జై కొట్టండి. ఈ virus Kranti T V, K R T V Kranti దగ్గర నుంచి పాకింది ఇది ఆంధ్ర తెలంగాణలో ఈ వైరస్. మేము ప్రైజ్ the lord చెప్తాం, మీరు జై శ్రీరామ్ అంటారా? ఎవరు చెప్పమన్నాడు మిమ్మల్ని ప్రైజ్ the lord? మేము అడిగామా? మేము అడిగామా? మీ అంతటి మీరు చెప్తున్నారు. అయినా ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళకి నమస్తే చెప్పండి, నమస్కారం సార్ అనండి. మీరు ప్రైజ్ the lord అనడం ఎందుకు? మేము చచ్చిపోయిన వాడికి జై చెప్పమని మమ్మల్ని బెదిరించడం ఎందుకు? బలవంతం చేయడం ఎందుకు? ఆ మాత్రం అర్థం కదా? రాముడు చచ్చిపోలేదా? రాముడు చచ్చిపోలేదా అని అడుగుతున్నాను నేను. సరయు నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడా లేదా? రామాయణం చదివిన పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాధానం చెప్పండి.
మరి మీ యేసుక్రీస్తు ప్రభు చచ్చిపోలేదా? యేసుక్రీస్తు ప్రభు చనిపోయి మూడో రోజు సమాధిలో నుంచి తిరిగి లేచారు. తిరిగి లేచిన వ్యక్తికి జోహార్ ఎందుకు చెప్తాం? తిరిగి లేచిన వ్యక్తికి జై అనే చెప్తాం, జోహార్ అని చెప్పం. ఆయన తిరిగి లేచి నలభై రోజుల పాటు మనుషులు కనబడి మనుషులతో ఉండి నలభయో రోజు మనుషులందరి కళ్ళ ముందు నుండి ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యుల కళ్ళ ముందు నుంచి దాదాపు ఐదు వందల మంది ఉంటారు అక్కడ జనం అని చెప్తారు. పరలోకానికి వెళ్ళిపోయారు ఆయన, బ్రతుకున్నాడు ఆయన. అందుకే యేసుక్రీస్తు ప్రభుకి జైబోలో అని అంటాం, జోహార్ ఎందుకు చెప్తాం? నిన్న తేజ రెడ్ టీవీలో తేజ యాంకర్ తేజ రాఘవ్ శర్మ అనే ఒక మహాపండితుడిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేశాడు. జోహార్ శ్రీరామ అని మనం ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, దానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్ వర్క్ జరుగుతూ ఉంది. ఇలా రాముడికి అందరూ జై కొడతా ఉంటే అజయ్ బాబు పాస్టర్ జోహార్ అంటున్నాడు, ఏంటి సంగతి అని అడిగితే నోటికొచ్చినట్లుగా తిట్టాడు, నన్ను బూతులు మాట్లాడాడు. అతను మాట్లాడి మరి రాముడు ఎలా అవతారం ముగించాడు, ఎలా చనిపోయాడు చెప్పు అంటే, లవకుశ సినిమా పూర్తిగా చూడు, రామాయణం పుస్తకం కావాలంటే ఇస్తాను, పూర్తిగా చదువు, అందులో ఉంటుంది అని చెప్తున్నాడు. ఆ మాత్రం దానికి ఎవడి బేగనీకి వచ్చినావు అక్కడికి అంటే తేజాకి చేతగాక, తేజాకి తెలియక, లవకుశ సినిమా చూడాలని తెలియక, రామాయణం పుస్తకం చదవాలని తెలియక నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టాడా రెడ్ టీవీలో? సలహా ఇవ్వడానికి వచ్చావు. పాపం తేజాకి తెలియదు ఏ సినిమా చూడాలని. ఇంకో రెండు మూడు సినిమా పేర్లు చెప్పకపోయావా? సిగ్గులేని బతుకు. ఆకాశం మీద చూస్తే నా ముఖం మీద పడుతుందా? క్రీస్తు జోలికి వచ్చినా కూడా అదే జరుగుతుంది. మీ అందరి ముఖాల మీద ఇప్పటికే కడుక్కోలేనంత ఉమ్ముంది ఒక్కొక్కటి ముఖాల మీద, చూసుకోండి అది.